Audio Jungle.
ఇప్పుడు మాది ఏం వస్తట్లేదు, కొట్టుకున్నారట కదా. ఇప్పుడు టీవీలో అదే అదే చూపడతారు, కొట్టుకోవడానికి చూపడతారు అది. అంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇష్యూ డైవర్ట్ చేయడానికి ఇది కొత్త డ్రామా. ఇప్పుడు మేము మీడియా అంతా కూడా ఇప్పుడు మేము మాట్లాడేది చూపడతారు, అంతా ఇద్దరు కొట్టుకునేది చూపడతారు. ఇక మీకు అదే సంచలనం ఇవ్వాల. అందరికీ నమస్కారం అన్న. ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా మెంబర్షిప్ డ్రైవ్ చేస్తున్న సందర్భంలో ఈరోజు ఈ డివిజన్ రావడం జరిగింది. ఒక్కొక్క నాయకుడు పోలింగ్ బూత్ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఈ మెంబర్షిప్ డ్రైవ్ లో చాలా యాక్టివ్ గా పాల్గొంటున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి సాగుతున్నటువంటి ఈ మెంబర్షిప్ డ్రైవ్ చాలా బ్రహ్మాండంగా సాగుతున్నది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. మీరే చూసారు, ప్రజల స్వచ్ఛ స్వచ్ఛందంగా మమ్మల్ని పిలిపించుకొని మెంబర్షిప్ చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దానికి తగ్గట్టుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా చాలా యాక్టివ్ గా ఈ మెంబర్షిప్ డ్రైవ్ లో పాల్గొంటున్నారు. పెద్ద ఎత్తున మెంబర్షిప్ జరుగుతూ ఉన్నది. ఇలా ఇతర పార్టీలకు భారతీయ జనతా పార్టీ కూడా తేడాన్ని గుర్తించి ఈ తేరంగా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే అని చెప్పి ప్రజల కూడా విశ్వాసం, నమ్మకం ఏర్పడ్డది. కాబట్టి ఇలా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మెంబర్షిప్ చేసుకుంటున్న విషయాన్ని ఇలా మనం చూస్తాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. అంటే మళ్ళీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనం సృష్టించే విధంగా ఇలా డెబ్బై ఏడు లక్షల ఓట్లు మాకు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికల్లో. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని మెంబర్షిప్ చేయాలని చెప్పి ఒక టార్గెట్ చేసుకొని మేము ఇవాళ మెంబర్షిప్ చేస్తున్నాం. కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా పూర్తి సమయాన్ని కేటాయించి ఈ మెంబర్షిప్ డ్రైవ్ ను విజయవంతం చేయాల్సిందిగా అందరికీ అప్పీల్ చేస్తున్నాను. చాలా మంది కార్యకర్తలు, నాయకులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అందరూ కూడా ధన్యవాదాలు. దాంతోపాటు రాజకీయాలకు సంబంధించి ఈ నెల పదిహేడవ తారీఖు నాడు తెలంగాణ విమోచన దినోత్సవం.
ఇక సేమ్ కేసీఆరే. బీఆర్ఎస్ పాలన ఎట్లుందో కాంగ్రెస్ పాలన ఎట్లున్నది. కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు విమోచన దినోత్సవం అన్నారు. అప్పుడు కేసీఆర్ కూడా విమోచన దినోత్సవం అన్నాడు. కేసీఆర్ వచ్చినాక ఏం చేసిండు? విమోచన దినోత్సవం అన్ని పోయినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఏమంటున్నారు? ప్రజాపాలన దినోత్సవం అట. అంటే ఇన్ని రోజులు ప్రజాపాలన కాకుండా ఏం పాలన చేసింది మరి? ఇన్ని రోజులు మీరు చేసిన పాలన ఏంది? ప్రజాపాలన దినోత్సవం పెట్టడానికి కారణమేంది? ఇన్ని రోజులు మీరు పాలించింది ప్రజాపాలన కాదా? ప్రజాపాలన కాదనే ప్రజలు ఆలోచిస్తున్నారు. అందుకే ప్రజల ఆలోచన దృష్టిలో ఉంచుకునే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న విషయాన్ని గుర్తించే ఇప్పటి నుంచి ప్రజాపాలన దినోత్సవంగా మీరు ప్రకటించుకున్నారు. వాస్తవం. ఇవాళ రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి, రైతు భరోసా ఇస్తా అని చెప్పి, బోనస్ ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా, రుణమాఫీ సరిగా వేయకుండా రైతులను నడ్డి విరిచే విధంగా, నట్టి రైతులు నట్టెట్లా ముంచే విధంగా చేయడమే ప్రజాపాలన. ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పిస్తా అని చెప్పి మోసం చేయడమే ప్రజాపాలన. ఉద్యోగులకు ఐదు డిఎల్ ఇస్తాన్నారు, పిఆర్సీ ప్రకటిస్తామన్నారు, ప్రమోషన్లు ఇస్తామన్నారు, అది ఇయ్యలే. ఇట్లా మోసం చేయడమేమి ప్రజాపాలన. ఇవాళ ఆరు గ్యారంటీలు ఇస్తా అని చెప్పి మోసం చేసి పట్టించుకోకుండా ప్రజల దృష్టి మళ్లించడానికి మీ నక్కచిత్తుల వేషాలు వేయడమే ప్రజాపాలన. అంతెందుకనగా కుక్కలు కరుస్తున్నాయి రోడ్డు మీద, కుక్కలు పసిపిల్లలను చంపుతున్నాయి, పెద్దోళ్ళని కరుస్తున్నాయి. ఇంకా కుక్కలు కూడా కంట్రోల్ చేయలేని పాలన మీ ప్రజాపాలన చెప్పండి. ఏంది ప్రజాపాలన అంటే? ప్రజల దృష్టి మళ్లించడమే. ఆరు గ్యారంటీల విషయంలో ప్రజల దృష్టి మళ్లించడమే మీ ప్రజాపాలన. దాంతో హైడ్రామా, హైడ్రా పేరుతో హైడ్రామా, హైడ్రా పేరుతో హైడ్రామా. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే అంటున్నారు, మీరు కూల్చుకుంటారా, మమ్మల్ని కూల్చేయమంటారా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సిన మాటలు కావు ఇవి. ఎందుకు కూల్స్తారు, ఎందుకు కూల్చుకోవాలి? మేము హైడ్రాకు వ్యతిరేకం కాదు. ప్రభుత్వ భూములను కబ్జా చేయడము, చెరువులను కబ్జా చేయడమే వ్యతిరేకం దాన్ని. కానీ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద ఒకటే అన్న, ఇల్లు కట్టుకునే ముందు, జాగా కొనుక్కునే ముందు డాక్యుమెంట్ చూస్తాం, ఉన్నాయి. లింక్ డాక్యుమెంట్ చూస్తాం, ఉన్నాయి. గ్రామ పంచాయతీ, కార్పొరేషన్, మున్సిపల్ పర్మిషన్ ఇచ్చిర్రు, తీసుకున్నారు. హౌస్ నెంబర్ ఉన్నది, ట్యాప్ నెంబర్ ఉన్నది, కరెంటు మీటర్ నెంబర్ ఉన్నది, దానికి బ్యాంకు లోన్ కూడా ఇచ్చింది. ఇవన్నీ పేపర్లు ఉన్నాయి. ఇవన్నీ ఇచ్చిన తప్పు కాదు.
అక్రమంగా కబ్జా చేసుకోవడం తప్పు కాదు. పాపం అభువం శుభం తెలియక పేదోళ్ళు ఇల్లు కొనుక్కుంటే, జాగాలు కొనుక్కుంటే తప్పు. పేదోళ్ళు కిరాయికి ఉంటే కూడా తప్పే. హౌస్ పర్మిషన్ ఉందా, డాక్యుమెంట్స్ ఉన్నాయా, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, మున్సిపల్ పర్మిషన్ ఉందా అన్ని తీసుకొని ఇల్లు కిరాయి తీసుకున్నా మేము ఇప్పుడు ఇవాళ. ఎలాంటి నోటీస్ లేకుండా పుట్ట కూటి కోసం వ్యాపారం చేసుకునే పేదోళ్ళ ఇళ్లను చెప్పా పెట్టకుండా అర్ధరాత్రి చూడకుండా కూల్చేస్తే దానిలో ఉన్న సామాన్ మొత్తం సర్వనాశమైపోతే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వం నిర్వాహకం వల్ల, ప్రభుత్వానికి ప్రణాళిక, ఒక ప్లాన్ లేదు. దానివల్ల ఇవాళ పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానికి మేము వ్యతిరేకం. హైడ్రా పేరుతోని ఆరు గ్యారంటీల మీద దృష్టి మళ్లించడం హంగామా వేయడం కాదు. నిజంగా ఏం సాధించరు, ఏం సాధించాలనుకుంటారో దాని మీద సమీక్ష జరగాలి. దాని సమీక్ష లేదు దాని మీద. కేవలం ఆరు గంటల విషయమే. ఆరు గ్యారంటీల మీద మీ మీ స్పందన ఏంది? నిన్నేమంటాడు, రుణమాఫీ మీద సమీ సర్వే చేస్తారట. ఏం సర్వే చేస్తారట? అరవై నాలుగు లక్షల మంది రైతులు రుణాలు తీసుకుంటారు, బ్యాంకు దగ్గర లెక్కలున్నాయి. రుణాలు ఇచ్చేది బ్యాంకే, అప్పు తీసుకునేది, అప్పు చెల్లించడం కూడా బ్యాంకులోనే. నువ్వు బ్యాంక్ ఆఫీసర్ ఫోన్ చేస్తే ఎంతమంది లోన్ రుణమాఫీ అయిందో వాళ్ళే చెప్తారు. మన సర్వే ఎందుకు? పోనీ సర్వే అన్నారు, సర్వే పేరుతో వారం రోజులే. మరి ఏం సర్వే చేసారు మీరు? రిపోర్ట్ ఏంది? ఎంతమందికి రుణమాఫీ చేసారో సర్వే రిపోర్ట్ వచ్చిందా ఏమన్నా? అది పోయింది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మళ్ళా కొత్తగా ఏం చేసినారంటే నిన్న మొన్న రాహుల్ గాంధీ గారు అమెరికా పోయి గతంలో పోయి ఏం మాట్లాడాడో మొన్న ఏం మాట్లాడాడో తెలుసు. ఈ రాహుల్ గాంధీ గారి మీద వారు చేసిన వ్యాఖ్యల మీద ప్రజల లోపల తీవ్ర వ్యతిరేకత వస్తుందని భావించిన తర్వాత బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఇప్పుడు కొట్టుకునే ఈ కొట్టుకునే ఎందుకు అంటే ఆరు గ్యారంటీల దృష్టి మళ్లించడానికేమో హైడ్రా. ఇప్పుడు నిన్నటి నుంచి చర్చ జరుగుతున్నది. వాళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే రాహుల్ గాంధీ దిష్టి బొమ్మలు కాలబెట్టే పరిస్థితి వచ్చింది. దాని మీద దృష్టి మళ్లించడం బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటై కొట్టుకుంటే టీవీలలో బ్రేకింగ్ వస్తుంది. ఈ కొట్టుకుడు కాదు, ఫస్ట్ రాహుల్ గాంధీ మాట్లాడిన వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ స్పందన ఏంది? ఈ ప్రభుత్వం స్పందన ఏంది? ఉన్న ఇంటి భాగవతాన్ని బయట పెట్టుకుంటారు అనవడనా? ఇలా అంతకుముందు విదేశాలకు పోయిండు. దే భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది, విదేశాలు జోక్యం చేసుకోవాలని చెప్పి ఒక మూర్ఖత్వం మాటలు మాట్లాడిన వ్యక్తి రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ మళ్ళా నిన్న పోయేమంటున్నాడు, ఎన్నికల కమిషన్ అట మోడీ గారికి అనుకూలంగా ఉందట, అందుకే బీజేపీ గెలిచిందట. ఇలా ఎన్నికల కమిషన్ మాకు అనుకూలంగా ఉంటే మెజార్టీ ఎందుకు తగ్గించుకుంటాం మేము? ఐదు వందల నలభై వరకు ఐదు వందలు మేమే వేసుకుంటాం. మెజార్టీ ఎందుకు తగ్గించుకుంటాం మేము? ఇంత తక్కువ మెజార్టీ ఎందుకు వస్తుంది మాకు పోయినసారి కంటే? ఇంగిత జ్ఞానం లేని మాటలు. ఇవాళ ఎన్నికల కమిషన్ మీదకి అనుమానాలు అపోహలు ఉంటే ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, ఒక రాజ్యాంగం అనుగుణంగా దేశంలో ఉంది, రాజ్యాంగం ఉంది. అంటే రాహుల్ గాంధీ అనే వ్యక్తికి ఈ దేశంలో చట్టాల మీద గౌరవం లేదు, న్యాయస్థానం మీద గౌరవం లేదు, విదేశాల మీద మాత్రం చాలా అపారమైన నమ్మకం ఉంది ఆయనకు. ఇవాళ సర్దార్జీలు సిక్కు సమాజం తలపాగా పెట్టుకునేటువంటి స్వేచ్ఛ లేదట, కడ పెట్టుకునే స్వేచ్ఛ లేదట. మీ నాయనమ్మనే చిక్కుల సిక్కులను ఊచకోత కోసిన విషయాన్ని రాహుల్ గాంధీ అనే వ్యక్తి మర్చిపోయింటున్నాడు. సిక్కులను జలియన్ వాలాబాగ్ తర్వాత సిక్కులను ఊచకోత కోసింది ఎవరు? మీ నాయనమ్మనే ఇందిరాగాంధీ గారే కోసింది. ఇవాళ మీ భారతదేశ సమాజం సర్దార్జీలను, సిక్కు సమాజాన్ని ఒక సర్దార్ భగత్ సింగ్ గా, ఛత్రపతి శివాజీ మహారాజుగా, ధర్మ రక్షకులుగా ఈ భారతదేశ సమాజం ఇలా భావిస్తారు. ఇవాళ ఆ గౌరవం ఇక తెల్ల ఈ దేశంలో ఉంది. సిక్కుల గురించి, సర్దార్జీల యొక్క ఆత్మ గౌరవాల గురించి, వాళ్ళ మనోభావం గురించి మాట్లాడే అర్హత కాంగ్రెస్ పార్టీకి లేదు, రాహుల్ గాంధీ లేరు. మీ కుటుంబమే ఊచకోత కోసింది ఇవాళ. వాళ్ళు ఎవరైతే దేశాన్ని చీల్చాలనుకున్నారో, దేశాన్ని సర్వనాశనం చేయాలనుకున్నారో వాళ్ళతో చేతులు కలిపే ప్రయత్నం రాహుల్ గాంధీ చేస్తున్నాడు. ఇవాళ మీరు చూడండి, మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి ఈ దేశంలో విధ్వంసం సృష్టించినటువంటి దేశద్రోహ టెర్రరిస్ట్ పార్టీ, టెర్రరిస్టు సంస్థలన్నీ కూడా రాహుల్ గాంధీని సమర్థిస్తున్నాయి. ప్రత్యేక దేశం కావాలి అని ఈ దేశాన్ని చీల్చేటువంటి టెర్రరిస్టు గ్రూపులన్నీ కూడా రాహుల్ గాంధీని సమర్థిస్తున్నాయంటే టెర్రరిస్టులతో రాహుల్ గాంధీ సంబంధాలు ఉన్నాయా లేవా? టెర్రరిస్టుల మద్దతు తీసుకోవడానికి రాహుల్ గాంధీ ముందుకు వస్తున్నా లేదా? గింత ద్రోహమా? ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు, Italy National Congress, Italy brand. ఆయన ఇక్కడ పుట్టినోడు కాదు, ఈ దేశం గురించి తెలిసినోడు కాదు, ఇటలీ దేశస్థుడు. ఈ దేశం గురించి ఏం మాట్లాడతాడు? రేపు ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ దేశాన్ని గతంలో మూడు ముక్కలు చేసింది, ఇవాళ ఏడు ముక్కలు చేస్తుంది. ఇవాళ విదేశాలకు పోయి ఎవరిని కలుస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు? మరి ఈ విషయంలో రిజర్వేషన్లను మేము వ్యతిరేకిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ బదనాం చేసింది. ఇదే రాహుల్ గాంధీ విదేశీ గడ్డ మీద పోయి రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్తే ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు వాళ్ళ బతుకులేంది, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ నేషనల్ కాంగ్రెస్ జమ్మూ కాశ్మీర్లో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకం ఆ పార్టీ. ఆ పార్టీ దేశంలో రెండు జెండాలు ఉండాలనుకుంటున్నది. ఒకటి పాకిస్తాన్ జెండా, ఇంకోటి భారత జాతీయ పతాకం. రెండు జెండాలు ఉండాలని చెప్పి ఆ పార్టీ కోరుకుంటున్నది. ఆ పార్టీతోని కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంటున్నది. వాళ్ళ జమ్మూ కాశ్మీర్లో ఖాళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, నేషనల్ కాన్ఫరెన్స్ అధికారంలోకి వస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ మళ్ళీ తీసుకొస్తామంటున్నారు. అంటే ఈ దేశంలో ఏక్ దేశ్ మే దో విధాన్, దో నిషాన్, దో ప్రధాన్, మళ్ళా తిరిగి ఆ సంస్కృతి మళ్ళా వచ్చే ప్రమాదం ఇవాళ ఈ దేశంలో పొంచి ఉన్నది. వాళ్ళు అందుకే ప్రతి భారతీయుడు కాంగ్రెస్ పార్టీ పట్ల జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ దేశద్రోహ పార్టీ. రాహుల్ గాంధీ దేశ వ్యతిరేక విధానాలను, దేశద్రోహ విధానాలను ప్రతి భారతీయుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది, స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మాట్లాడే రిజర్వేషన్ వ్యతిరేక వ్యాఖ్యలు, దేశద్రోహ వ్యాఖ్యలు, టెర్రరిస్టులకు ఊత ఇచ్చే విధంగా చేసిన వ్యాఖ్యలను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. దీని మీద కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. దేశాన్ని విడిచిపెట్టి వెంటనే రాహుల్ గాంధీ ఇటలీ పోవాలి. ఆయనకు నచ్చితే పాకిస్తాన్ పోవచ్చు, బంగ్లాదేశ్ పోవచ్చు. ఏ టెర్రరిస్ట్ సంస్థ ఆయనకు చాలా దగ్గరనో, ఎవరు ఆయనకు సపోర్ట్ చేస్తారో ఆ సంస్థ కూడా పోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది మంచి పద్ధతి అని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నారు.
ఇప్పుడు హైడ్రా విషయంలో మీ పార్టీలోనే భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి.
ఏం స్వరాలు లేవన్నా, మాది ఒకటే స్వరం, హైడ్రాకు మేము వ్యతిరేకం కాదు.
హైడ్రాకి అనుకూలమా వ్యతిరేకమా?
పెద్దోళ్ళని కొట్టండి ఊకుంటాం మేము. కానీ అభం శుభం తెలియని అమాయక ప్రజల ఇల్లు ఊల్స్తా అంటే, వాళ్ళని ఇబ్బంది పెడతా అంటే దానికి మేము వ్యతిరేకం. ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎవరు రిజిస్ట్రేషన్ చేశారు, ఎవరు బ్యాంక్ లోన్ ఇచ్చారు, వాళ్ళ మీద ఫస్ట్ చర్యలు తీసుకోండి. ఒక్కటి పెద్ద బిల్డింగ్ కూల్చి మిగతా అన్ని చిన్న పిల్లలను, చిన్నోళ్ళను, పేదోళ్ళను పుట్టగొడతా అంటే మేము వ్యతిరేకిస్తాం దాన్ని. ఆ చెరువులో ప్రమాదం వస్తే మేము దాన్ని వ్యతిరేకిస్తాం, దాన్ని కూడా మేము.
అదే అయిపోయాను నేను. రాహుల్ గాంధీ వ్యాఖ్యలను రాహుల్ గాంధీ వ్యాఖ్యలను తెలంగాణ సమాజంలో పెద్ద చర్చ జరుగుతున్నది. రాహుల్ గాంధీ రిజర్వేషన్ వ్యతిరేకంగా మాట్లాడము, దేశద్రోహ వ్యతిరేకంగా మాట్లాడడం వలన ప్రజల లోపల చర్చ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి తలగబెడుతున్నారు. ఆ దృష్టి మలచడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పార్టీ రెండు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవి.
అరుణాచల్ ప్రదేశ్లో చైనా అరవై కిలోమీటర్ల వరకు మన భూమిని ఆక్రమించిందని చెప్పి.
అందుకే రాహుల్ గాంధీ ఫస్ట్ అడగండి, ఏం చేస్తాడు ఫస్ట్. ధన్యవాదాలు.